ఈ గల్ఫ్ దేశాల్లో కువైట్ దగ్గర ఎక్కువ ఆయిల్ ఉందా లేదా సౌదీ అరేబియా దగ్గర ఎక్కువ ఆయిల్ ఉందా అనేది మాట్లాడుకుందాం. కువైట్ అండ్ సౌదీ అరేబియా రెండు దేశాల్లో ఒకే సంవత్సరంలో ఆయిల్ అయితే కనుగొన్నారనమాట 1938. కువైట్లో వచ్చేసరికి బర్గన్ ఆయిల్ ఫీల్డ్ అనమాట ఫస్ట్ ఆయిల్ ఫీల్డ్. అలాగే సౌదీ అరేబియాలో వచ్చేసరికి దమాము ఆయిల్ వెల్ నెంబర్ 7. ప్రజెంట్ కువైట్ దగ్గర చూసుకున్నట్లయితే 16,13,850 కోట్ల లీటర్ల ఆయిల్ అయితే వీళ్ళ దగ్గర రిజర్వ్ గా ఉంది. అండ్ సౌదీ అరేబియా దగ్గర చూసుకున్నట్లయితే 42,45,300 కోట్ల లీటర్ల ఆయిల్ రిజర్వ్ అయితే ఉందన్నమాట ఇప్పటి వరకు. దీన్ని బట్టి చూసుకుంటే సౌదీ అరేబియా దగ్గర కువైట్ కంటే దగ్గర దగ్గరగా 2 రేట్ల ఆయిల్ అయితే ఎక్కువ ఉందన్నమాట. కువైట్ వాళ్ళు వచ్చేసరికి రోజుకి 25 లక్షల బ్యారెల్ ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తారు. అంటే రోజుకి 39 కోట్ల 75 లక్షల లీటర్ల ఆయిల్ అయితే కువైట్ వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారనమాట. అలాగే సౌదీ వాళ్ళు చూసుకున్నట్లయితే రోజుకి 10 మిలియన్ బ్యారెల్ ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తారు. అంటే దగ్గర దగ్గరగా 159 కోట్ల లీటర్ల ఆయిల్ అనేది రోజుకి సౌదీలో ప్రొడ్యూస్ చేస్తారనమాట. ప్రజెంట్ ఈ రెండు దేశాలకు సంబంధించిన రెవెన్యూ వచ్చేసి మెయిన్ ఆయిల్ నుంచి వస్తుంది. సో ఫ్యూచర్ లో ఆయిల్ మీద ఒక్కదాని మీద డిపెండ్ అవ్వకుండా వీళ్ళు కొన్ని ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ మీద ఇన్వెస్ట్ కూడా చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ సౌదీ అరేబియా చూసుకున్నట్లయితే నియోమ్ సిటీ విజన్ 2030 ఇలా రెండు ప్రాజెక్టులు ఇన్వెస్ట్ చేస్తుంది అనమాట ఫ్యూచర్ కి సంబంధించి. ఫైనల్ గా కువైట్ పాపులేషన్ చూసుకున్నట్లయితే 43 లక్షల మంది ఉన్నారు కువైటీలో. అలాగే సౌదీ వాళ్ళు చూసుకున్నట్లయితే 3 కోట్ల 60 లక్షల మంది ఉన్నారు. జనాభా తక్కువ ఉండటం వల్ల ఆయిల్ నుంచి వచ్చే రెవెన్యూ ఉంటుంది చూసారా, అది కువైట్ ప్రజలకి ఎక్కువ షేర్ అనేది వెళ్తుంది. సో వీళ్ళు ఏంటంటే సౌదీ వాళ్ళకంటే కువైట్ వాళ్ళు కొంచెం లగ్జరీ లైఫ్ అనేది ఎక్కువగా ఎంజాయ్ చేస్తారనమాట.